హాయ్ అండి అందరికీ, welcome to Abhi collections. ఇవాళ కలెక్షన్ వచ్చేసరికి పంచలోహాలోనే మిక్సింగ్ ఉంటుందండి అండ్ మైక్రోప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ కూడా ఉంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ కాకుండా చూసేయండి. Beautiful collection with reasonable festival ఆఫర్లోనే ఉంటాయండి అన్నీ కూడా. మీకు నచ్చిన ఐటమ్ ఉందంటే ప్రైస్తో screen shot తీసి స్క్రీన్ మీద నెంబర్కి అయితే WhatsApp చేసి అవైలబుల్ చెక్ చేసుకొని పేమెంట్ చేసిన తర్వాత మీ ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ అవుతాయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదా, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. నేను ఐటమ్ dispatch చేసిన 4-5 డేస్కి అయితే మీకు రీచ్ అవుతుంది. ఇన్ కేస్ రీచ్ కాలేదంటే 6 డే నాకు అయితే కంపల్సరీగా మెసేజ్ చేయండి. ఇంకా లేట్ అయిందంటే మాత్రం నాకు అస్సలు రెస్పాన్సిబుల్ నాది కాదండి. నేను ఇంతగా చెప్తున్నా కూడా అసలు పట్టించుకోవట్లేదు చాలామంది. మీకు 4-5 డేస్ అంతే టైము. ఇన్ కేస్ సండే వచ్చిందంటే 6th అంతే, ఆలోపే పార్సల్ వచ్చేస్తుందండి, ఇంకా డిలే అవ్వదు. డిటీడీసీ అయితే ఇంకా ఎర్లీగానే వచ్చేస్తుంది. సో దయచేసి ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి మేడం. పార్సిల్ డిలే అయిందంటే ఇంక వాళ్ళు వదిలేస్తారు. మీరు నాకు 10 డేస్కి 15 డేస్కి అలా ఇన్ఫర్మేషన్ ఇస్తే కూడా నో యూస్ అనమాట, వాళ్ళు పట్టించుకోరు. ఇక మనం ఎన్ని కంప్లైంట్స్ చేసినా కూడా వేస్ట్. సో ఇది ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అండ్ కలెక్షన్ అయితే చూసే ముందు ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే రెగ్యులర్ నోటిఫికేషన్స్ వస్తాయి, మీకు వీడియోస్ అయితే మిస్ కాకుండా చూసేయచ్చు. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నది అయితే పంచలోహాలో జుమ్కాస్ అండి. ఇదైతే ఫస్ట్ టైం తీసుకొచ్చాను ఈ ప్యాటర్ను. 650ది జుమ్కా ఇలా ఉంటుంది కానీ లాంగ్ ఉంటుంది. బట్ ఈ ప్యాటర్న్ అయితే ఇప్పుడే నేను తీసుకురావడము. బాగుంది, క్యూట్గా చిన్నగా ముద్దుగా ఉంది జుమ్కా అయితే. బ్యాక్ మనకి యాజ్ యూజువల్ స్క్రూ వచ్చేస్తుంది, ఇలా ఉంటుంది. రెగ్యులర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇది కావాలి అనుకుంటే కనుక screen shot తీసుకోండి. 350 రూపీస్ అండి ఓన్లీ. నచ్చిన వాళ్ళు ప్రైస్తో screen shot తీసి బుక్ చేసుకోండి. అవైలబుల్ చెక్ చేసుకున్న తర్వాతనే పేమెంట్ చేయండి. ముందుగా అయితే పేమెంట్ చేయొద్దండి. నేను అవైలబుల్ అని చెప్తేనే మీరు పేమెంట్ చేసేయండి, అదర్వైజ్ పేమెంట్ అయితే అసలు చేయొద్దు. కొంతమంది ఫోటో పెట్టేసి వెంటనే పేమెంట్ చేస్తున్నారు, సో దానికని చెప్తున్నాను. మళ్ళీ లేదంటే రిఫండ్కి లేట్ అవుతుంది, మీ ఇష్టం. మీరు నేను అవైలబుల్ చెప్పిన తర్వాతనే చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి హ్యాంగింగ్స్ ఈ విధంగా వస్తాయండి. అండ్ ఇది వచ్చేసరికి డిటాచబుల్ బ్యాక్ ఇలా ఉంటుంది, స్క్రూ వచ్చేస్తుంది ఇది కూడా మనకి. సో ఇది ఎవరికైనా నచ్చింది కావాలి అనుకుంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 399 రూపీస్ ఓన్లీ, 399 రూపీస్ అండి ఓన్లీ. కావాలి అనుకుంటే ఇలా ప్రైస్తో screen shot తీసుకోండి. ఓన్లీ ఫర్ 399 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్టడ్స్ అండి. ప్యూర్ పంచలోహ రూబీ పింక్ స్టోన్ వచ్చేస్తుంది అనమాట. మనకి బ్యాక్ ఇలా ఫుల్ క్లోజ్ ఉంటుంది. సో స్క్రూ వచ్చేస్తుంది, బాగుంటుంది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. 350 రూపీస్ అండి, free shipping all over India. 350 free shipping all over India వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు ప్రైస్తో screen shot తీసి WhatsApp చేసేయండి. అండ్ ఇందులో మనకి white and ruby pink combination కూడా ఉందండి. సేమ్ స్టడ్ ఈ కాంబినేషన్ అనమాట. సో ఈ కాంబినేషన్ కావాలి నచ్చింది అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. సేమ్ కాస్ట్ పడుతుంది, 350 rupees only, free shipping all over India. In case ఎవరికైనా DTDC కావాలి అనుకుంటే కనుక 70 రూపీస్ పేమెంట్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో దాన్ని చూసుకొని ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అండి ఇయర్ రింగ్స్. ఇవి కూడా చాలా బాగుంటాయి. డిజైన్ చూసుకోండి ఎంత బాగుందంటే అంత బాగుంది, ఫినిషింగ్ క్వాలిటీ. అండ్ బ్యాక్ వచ్చేసరికి మనకి ఫుల్లీ క్లోజ్ వచ్చేస్తుంది ఈ విధంగా, అండ్ స్క్రూ వచ్చేస్తుంది. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 450 రూపీస్ only, 450 rupees free shipping all over India వచ్చేస్తుంది. నచ్చింది కావాలి అనుకుంటే కనుక ఇలా ప్రైస్తో screen shot తీసుకోండి. ఇందులోనే మనకి వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అవైలబుల్గా ఉంది. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ప్యూర్ అంటే ప్యూర్ పంచలోహ అండి. ఇంకొక డిజైన్ ఇది. సో ఈ డిజైన్ ఎవరికైనా నచ్చింది కావాలి అనుకుంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Same cost 450 with free shipping all over India. 450 అండి, free shipping all over India వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు ప్రైస్తో screen shot తీసి అవైలబుల్ చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కొంచెం బిగ్ సైజే వస్తుంది స్టడ్ అనేది, ఫ్లవర్లా వస్తుందండి. ఇలాగా white and ruby pink combination వస్తుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది piece. And back fully close వస్తుంది. సో ఈ స్టడ్ కావాలి అనుకుంటే screen shot తీసుకోండి. 450 rupees only, 450 free shipping all over India. Next వచ్చేసరికి ఇది మనకి అక్కడక్కడ రూబీ పింక్ స్టోన్ వస్తుంది. సో ఇది కూడా మనకి బ్యాక్ ఫుల్లీ క్లోజ్ వస్తుందండి. ఇది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే బుక్ చేసుకోండి. 450 rupees only, free shipping all over India. 450 free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మల్టీ కలర్లో బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి. ఇలా మల్టీ కలర్ వచ్చేస్తుంది, చాలా బాగుంటాయండి ఇవి కూడా. కింద ఇలా స్టోన్ హ్యాంగ్ తోటి బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే screen shot తీసుకోండి. 499 rupees only, free shipping వచ్చేస్తుందండి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా.
నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ 499లోనే మీ అందరి ఫేవరెట్ జుమ్కా. ఇది కూడా ఒక 1 or 2 pieces అయితే ఉండొచ్చు ఈ ప్యాటర్ను. సో ఇది కావాలి అనుకుంటే screen shot తీసుకోండి. 499 రూపీస్ ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. గోల్డ్కి అసలు ఏ మాత్రం తీసిపోదండి, అంత బాగుంటాయి జుమ్కాస్ అయితే, చాలా చాలా బాగున్నాయి. నచ్చితే కనుక మిస్ చేసుకోవద్దు. అండ్ దీంతో పాటుగా ఇంకొక ప్యాటర్న్ ఇది కూడా. ఇందులో మనకి 2 colours available, white and ruby pink. So ఈ కలర్స్లో మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి, ఏదైనా తీసుకోండి. వన్ పైర్ కాస్ట్ వచ్చేసరికి మనకి 499 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. కావాలి అనుకుంటే ఇలా ప్రైస్తో screen shot తీసి అవైలబుల్ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. ఇది తక్కువగా ఉంటుందండి వైట్. సో వైట్ అడిగే వాళ్ళు కొంచెం వెయిట్ చేయాలి, నేను చెక్ చేసి చెప్తానమాట వైట్ కావాలి అనుకున్న వాళ్ళకి. నెక్స్ట్ మనకి సేమ్ ప్యాటర్న్ కొంచెం బిగ్ సైజ్ వస్తుందండి, లాంగ్ కూడా పెరుగుతుంది చూడండి. 3 ఫింగర్స్ కవర్ అయిపోయినాయి అనమాట. డిటాచబుల్ వస్తుంది, కింద జుమ్కా, బ్యాక్ స్క్రూ వచ్చేస్తుందండి. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక screen shot తీసుకోండి. 550 రూపీస్ ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది ఆల్ ఓవర్ ఇండియా. నచ్చిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. అండ్ ఇదే మనకి చిన్న జుమ్కా కూడా అవైలబుల్గా ఉంది, కొంచెం సింగిల్ లైన్ అనమాట, సింగిల్. ఇది 450 రూపీస్ అండి. ఇది వచ్చేసరికి వైట్ అండ్ రూబీ కాంబినేషన్ ఒకటి ఉంది, మల్టీ కాంబినేషన్ ఒకటి ఉంది, డిటాచబుల్ వస్తుంది ఇది కూడా జుమ్కా మనకి. సో 450 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. వన్ పైర్ కాస్ట్ 450 అండి, with free shipping all over India. నచ్చిన వాళ్ళు ప్రైస్తో screen shot తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే WhatsApp చేసేయండి. నెక్స్ట్ మనకి డ్రాప్ షేప్ స్టడ్స్ అండి. బ్యాక్ ఇలా సెమీ క్లోజ్ వస్తుంది, white and ruby pink combination, కింద ఇలా క్యూట్ హ్యాంగింగ్స్తో వస్తుంది, బాగుంటుంది రెగ్యులర్ వేర్ కూడా. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే పింక్ చేయండి. 350 rupees free shipping all over India. 350 rupees అండి ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్ screen shot తీసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా హాఫ్ రింగ్ ప్యాటర్న్లో స్టడ్ అనమాట. సో ఈ స్టడ్ ఎవరికైనా కావాలి నచ్చింది అనుకుంటే బుక్ చేసుకోండి. ఇలా వస్తుంది మనకి 299 రూపీస్ అండి ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేయండి. And next one more beautiful stud, Lakshmi అమ్మవారి ఫేస్తో వస్తుంది ఇలాగా, బాగుంటుంది, చాలా బాగుంది. క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ లుక్ అద్దరిపోయింది, సూపర్ ఉంది. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక screen shot తీసుకోండి. ఇలాగా స్టడ్ చాలా క్యూట్ ఉంది చూడండి.
ఇది వచ్చేసరికి మనకి 399 రూపీస్ అండి. Free shipping all over India వచ్చేస్తుంది. 399 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇక్కడ దీనికి రెడ్ స్టోన్ వచ్చింది కదా, ఇక్కడ ఫుల్ వైట్ వస్తుంది. సో ఈ రెండిట్లో ఏది కావాలంటే అది పింక్ చేసేయండి. ఏదైనా కూడా మనకి 399 free shipping all over India వచ్చేస్తుంది. 399 రూపీస్ ఓన్లీ. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ప్యూర్ జుమ్కాస్ 260 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, బ్యాక్ స్క్రూ వస్తుంది. సో 260 రూపీస్ ఓన్లీ. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా ప్రైస్తో screen shot తీసుకోండి. Only for 260 free shipping all over India. Next ఇవి వచ్చేసరికి ప్యూర్ పంచలోహ తాళి చైన్స్ అండి. నేను మీకు ప్రీవియస్లో చెప్పాను కదా అన్పాలిష్డ్వి నేను పాలిష్కి ఇచ్చాను అనేసి. సో ఇవైతే అన్పాలిష్డ్వి నేను పాలిష్ చేయించి తీసుకొచ్చినాయండి. సో ఇవి రావడానికి అయితే ఎంత టైం పట్టింది, ఓకేనా. ఇవన్నీ కూడా 24 ఇంచెస్ అనమాట. ఇది మిన్మిన్ చైన్ అండి. సో అన్నీ కూడా పాలిష్ వేసి ఇచ్చారు మనకి. టైం బాగానే తీసుకున్నారు, ఒక 25 డేస్ అలాగా టైం ఎక్కువగానే తీసుకున్నారు పాలిష్ వేయడానికి. సో ఇలా ఉంటుంది చైన్, మిన్మిన్ చైన్ అండి. చాలా బాగుంటుంది, స్ట్రాంగ్గా అండ్ కొంచెం చూడడానికి బొద్దుగా బాగుంటుంది అనమాట. రియల్ గోల్డ్కి ఏమాత్రం తీసిపోదండి, అంత బాగున్నాయి చైన్స్ అయితే. ఇంకా సైడ్ మోపు వచ్చినవి కూడా వస్తాయి, అది ఇంకా పార్సిల్ రాలేదు. సో వచ్చిందంటే రేపు కానీ ఎల్లుండి కానీ వీడియో పోస్ట్ చేస్తాను. ఈలోపు ఇది ఎవరికైనా కావాలి ప్లెయిన్ చైన్ అనుకుంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. డిజైన్స్ మీరు ఇలా చూసుకొని screen shot తీసుకొని మీకు ఏ డిజైన్ కావాలి ఏంటి అనేది. ఇది వచ్చేసరికి మినిమిన్ చైన్ అంటారనమాట. సో ఇది ఒక డిజైను అండ్ ఇదిగోండి బాక్స్ ప్యాటర్న్ అండి. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక చూసుకోండి బాక్స్ ప్యాటర్న్. ఇంక ఇంత బండి బాక్స్ ప్యాటర్న్ కావాలి అనుకుంటే ఇలా screen shot తీసి WhatsApp చేసేయండి. ఇవంతా కూడా నేను అన్పాలిష్డ్ది పాలిష్కి ఇచ్చినాను అనమాట. సో ఇదండి, ఇది ఇవన్నీ కూడా 24 ఇంచెస్వే. ఇది ఒక ప్యాటర్ను. కాల్స్ అస్సలు చేయొద్దంటే కాల్స్ చేస్తున్నారండి. కాల్ లిఫ్ట్ చేయకపోతే అసలు వాట్సాప్లో వాళ్ళ ఇష్టానికి మెసేజ్ చేస్తున్నారు. నాకు అర్థం కావట్లేదు అసలు. కాల్స్ లిఫ్ట్ చేయకపోతే వాళ్ళ ఇష్టానికి ఏదంటే అది నోట్కి ఏదొస్తే అది మెసేజ్ పెట్టేస్తున్నారు. వాట్సాప్లో మీకు ఏం కావాలో చెప్పండి. మీకు టైప్ చేసేకి టైం పట్టిద్ది అనుకుంటే ఒక వాయిస్ మెసేజ్ పెట్టండి, నేను కూడా వాయిస్ మెసేజ్ రిప్లై ఇస్తాను మీకు. అంతేగాని కాల్స్ లిఫ్ట్ చేయట్లేదని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా చెప్పండి.
ఎంతమంది కాల్స్ అని లిఫ్ట్ చేయాలి రోజుకి? మీకు మెసేజ్ పెట్టే టైం లేదంటే ఒక వాయిస్ మెసేజ్ పెట్టండి, వాయిస్ మెసేజే రిప్లై ఇస్తాం నేను కూడా. నెక్స్ట్ ఇది వచ్చేసరికి 3+1 మోడలు. అంటే ఇక్కడ 3 బాక్సెస్ వచ్చేసి ఒక జీరా వచ్చేస్తుంది అనమాట, గోధుమ గింజ, సారీ ఇలా ఒక గోధుమ గింజ డిజైన్ వస్తుంది. సో దీనికి వచ్చేసరికి 3+1 మోడల్. ఇది ప్యూర్ అండి, ప్యూర్ అంటే ప్యూర్ పంచలోహ. ఆల్రెడీ మీకే తెలుసుంటుంది, ఎందుకంటే నేను ఇవి ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోస్లో చూపించాను అన్పాలిష్డ్ చైన్స్. నేను అన్పాలిష్డ్తో నాకు కొంచెం ప్రాబ్లం ఉంది, ఇవి నేను పాలిష్కి ఇస్తున్నానని చెప్పి కూడా మీకు చాలా రోజులు అయిపోయింది వీడియో. సో ఇదనమాట. ఇది కూడా మిన్మిన్ చైనే, మిన్మిన్ చైనే 24 ఇంచెస్ అండి, అన్నీ కూడా 24 ఇంచెస్ వస్తాయి లెంత్ అయితే. పాలిష్ వేసి ఇచ్చాను మీకు. నెక్స్ట్ వచ్చేసరికి ఇదండి, మనకి ఇలా వస్తుంది డిజైను. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. అన్నీ కూడా సేమ్ కాస్ట్ అండి, 1999 rupees, free shipping all over India వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు ప్రైస్ స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను ఒక్కొక్క డిజైన్ మీకు సింగిల్గా చూపించాను కదా, సో మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైను ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 1999 rupees, free shipping all over India వచ్చేస్తుంది. చైన్స్ అయితే మీ ఎదురుగానే నేను అన్పాలిష్డ్ చూపించి దానికి పాలిష్ వేసి తీసుకొచ్చాను అనమాట. సో మీకైతే ఇంకెలాంటి డౌట్ అయితే అవసరం లేదు, 100% ప్యూర్ ప్యూర్ పంచలోహ అండి తాళి చైన్స్. సో నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి షార్ట్ చైన్స్ అడుగుతున్నారు కదా, షార్ట్ చైన్స్ చూపిస్తాను. షార్ట్ చైన్స్ అండి, షార్ట్ చైన్స్లో కూడా మనకి 3 డిజైన్స్ ఏమో అవైలబుల్గా ఉంది. సో ఇది ఫస్ట్ వన్ అయితే ఇది 5+1 మోడల్. ఇది అంటే ఈ బాక్సెస్ 5 వస్తుంది, ప్లస్ ఈ గోధుమ గింజ ఒకటి వస్తుంది మనకి. 18 ఇంచెస్ వస్తుందండి, ఇది కూడా 18 ఇంచ్ వస్తుంది చైను, 17 18 అలా, అంటే డిజైన్ని బట్టి మనకి పొడుగు అనేది కొంచెం మారుతున్నట్టుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బాక్స్ షేపు. సో ఇది ఒక డిజైన్, బాక్స్ షేప్ వస్తుంది. అండ్ ఇది 5+1 చూపించాను కదా, ఇప్పుడు ఆ బాక్సెస్ అనేవి ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇదోండి ఇక్కడ ఈ బాక్సెస్ అనేది ఎక్కువ వస్తుంది. 4 5 6 7 8 9 10+2 మోడల్, 10+2 అండి. ఇక్కడ 2 గోధుమ గింజలు వచ్చినాయి. సో 5+1 10+2 బాక్స్ షేపు, అంటే ఈ 3 డిజైన్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి షార్ట్ చైన్స్లో.
సో ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. 1499 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది all over India. 1499 free shipping అండి ఈచ్ వన్ కాస్ట్. ప్యూర్ పంచలోహ రెగ్యులర్ వేర్ అండి. సో మీరు చైన్ అరిగిపోయి తెగిపోయే వరకు కూడా ఎన్నిసార్లు అయినా కూడా మీరు రీపాలిష్ చేయొచ్చు అనమాట. అన్పాలిష్డ్ ఏంటంటే మనం మెయింటైన్ చేసుకోలేమన్నమాట. నాకు అర్థమైంది ఏమంటే మెయింటైన్ చేసుకోలేరండి, అవి బాడీ హీట్ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి. సో తొందరగా దాన్ని ఎవరు మెయింటైన్ చేయలేరు. సో దానివల్ల నేను అన్పాలిష్డ్ పూర్తిగా అవాయిడ్ చేశాను. ఇది అనుకోండి హ్యాపీగా వేసుకోవచ్చు అనమాట, ఎలాంటి ప్రాబ్లం లేకుండా రెగ్యులర్గా వేసుకొని. ఇన్ కేస్ మనకి ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత పాలిష్ పోయిందంటే నియర్ బై చిన్ని గోల్డ్ షాప్స్ ఉంటాయి కదండి, ఆ గోల్డ్ షాప్కి వెళ్ళి ఇచ్చారంటే సో అప్పుడుండే కాస్ట్ని బట్టి, అప్పుడుండే మీకు గోల్డ్ పాలిష్ కావాలా అంటే గోల్డ్ పాలిష్ కావాలంటే గోల్డ్ కాస్ట్ మీద బేస్ అయ్యి ఉంటుంది. మైక్రోప్లేటెడ్ పాలిష్ కావాలా, మైక్రోప్లేటెడ్ అయితే 150 to 200 high quality polish అయితే. సో అంతే అండి, అంతకు మించి ఎక్కువ ఉండదు. మీరు చైన్ కంప్లీట్గా తెగిపోయి అరిగిపోయి తెగిపోయేదాకా కూడా ఎన్నిసార్లైనా మీరు యూజ్ చేసుకొని రీపాలిష్ చేసుకోవచ్చు అనమాట. సో అది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పంచలోహాలో లాకెట్ అండి, చాలా బాగుంటుంది. సో ఇది ఎవరికైనా నచ్చింది కావాలి అనుకుంటే, అంటే సింపుల్గా ఈజీనే, ఇక్కడ లింక్స్ చైన్కి యాడ్ చేసుకోవడానికి కానీ బ్లాక్ బీడ్స్ యాడ్ చేసుకోవడానికి కానీ ఈజీగా ఉంటుందన్నమాట చైన్కి. సో ఇది ఇలా ఉంటుంది, కావాలి అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. 450 free shipping all over India. 450 rupees అండి only, free shipping all over India వచ్చేస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్ screen shot తీసి WhatsApp చేసేయండి. And one more beautiful locket, back full close ఉంటుంది చూసారు కదా. అండ్ ఇదండి, ఇది చైన్స్కి, అంటే లాస్ట్ టైం నేను చైన్స్కి వేసినప్పుడు చాలామంది అడిగారు ఈ లాకెట్. సో జస్ట్ శాంపిల్ కోసమని నేను ఇది తీసుకొచ్చాను అనమాట. అది ఇంకా సెమీ క్లోజ్ వస్తుందండి, ఇది ఫుల్ క్లోజ్ వస్తుంది బ్యాక్. సో ఈ ప్యాటర్న్ ఎవరికైనా లాకెట్ కావాలి అనుకుంటే తీసుకొని చైన్స్కి, అంటే మనకి చైన్ హుక్ ఉంటుంది కదా, చూపిస్తాను ఒకసారి. ఆ చైన్స్ ఎక్కడో పెట్టేసానండి. ఈ లాకెట్ వచ్చిన చైన్ అంటే దీనికి ఒక రౌండ్ సర్కిల్ ఉంటుంది అనమాట. ఆ సర్కిల్ని మనం డైరెక్ట్గా చైన్కైనా వేసుకోవచ్చు, లేదంటే హుక్ పార్ట్ దగ్గరైనా కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇది కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 399 rupees free shipping all over India వచ్చేస్తుంది. బ్యాక్ కంప్లీట్గా క్లోజ్ వచ్చేస్తుందండి. సో నచ్చిన వాళ్ళైతే screen shot తీసుకోండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్యూర్ పంచలోహాలోని షార్ట్ హారా లాగా అండి. సో ఇదన్నమాట లుక్. మనకి ప్యూర్ పంచలోహ వస్తుంది, ఇలా ఉంటుంది pattern. And back fully close వస్తుంది అనమాట, ఫుల్లీ క్లోజ్ వచ్చేస్తుంది. సూపర్ ఉంటుంది ఐటము. లింక్స్ ఆల్రెడీ ఉన్నాయి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. 1350 free shipping, 1350 free shipping all over India. చాలా అంటే చాలా బాగుంటుంది పీసు. చూడండి, back fully close, 205 stones ఉన్నాయి మొత్తానికి మనకి ఇందులో. ఓకే, సో కావాలి అనుకుంటే కనుక ఫాస్ట్గా పింక్ చేసేయండి. 1350 rupees only. And next వచ్చేసరికి 1350లోనే మనకి గ్రీన్ కలర్ అట్టిగా. సో ఇదండి ప్యూర్ పంచలోహ వచ్చేస్తుంది, సూపర్ ఉంటుంది. ఓల్డ్ is gold అంటారు కదా, సో ఓల్డ్ ప్యాటర్న్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నవన్నమాట ఇవంతా కూడా. 1350 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. Only 1350 free shipping all over India. నచ్చిన వాళ్ళు ప్రైస్ screen shot తీసుకోండి. అండ్ పింక్ కావాలి అనుకున్న వాళ్ళైతే pink also available, 1450 pink colour. ఈ డ్రాప్స్ లోపలికి వెళ్ళాయి, ఇలా ఇక్కడ కూడా ఉన్నాయండి, లోపలికి వెళ్ళినాయి. ఇదో ఇది. సో పింక్ అయితే 1450 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సో చూసుకొని మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకొని. గ్రీన్ అయితే 1350, పింక్ అయితే కనుక 1450 వచ్చేస్తుంది. సూపర్ ఉంటుంది క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ లుక్ కానీ అద్దరిపోతుంది అనమాట. నెక్స్ట్ పంచలోహ అన్పాలిష్డ్ కాసుల పేరండి. ఇక్కడ వచ్చేసరికి మనకి రెడ్ బీడ్స్ వస్తాయి. ప్యూర్ పంచలోహ అన్పాలిష్డ్ వచ్చేస్తుంది, రెగ్యులర్ యూస్కి అనమాట. ఇంకా ఎలాంటి పాలిష్ కానీ కోటింగ్ కానీ ఏమీ లేదు, కంప్లీట్గా unpolished, life time usage. So కావాలి అనుకుంటే కనుక ఫాస్ట్గా పింక్ చేసేయండి. ఇది వచ్చేసరికి మనకి రెడ్ బీడ్ వస్తుంది అండ్ వైట్ పర్ల్తో కూడా అవైలబుల్గా ఉంది.
వైట్ పల్తో వస్తుందండి ఈ విధంగా. సో 24 ఇంచెస్ లెంత్ వస్తుంది. ఎలాంటి హుక్ ఉండదు, మనం డైరెక్ట్గా వేర్ చేసుకోవడమే అనమాట. ఎవరికైనా కావాలి నచ్చింది అనుకుంటే కంప్లీట్గా అన్పాలిష్డ్, మీకు నచ్చింది రెగ్యులర్గా మేము వేసుకుంటాము అంటే కొంచెం పెద్దవాళ్ళు అలాంటి వాళ్ళు ఇలాంటివి వేసుకోవడానికి ఇష్టపడుతుంటారు. సో వాళ్ళకి ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక screen shot తీసుకోండి. లైట్ వెయిట్ ఉంటుంది, అన్నీ కూడా అన్పాలిష్డే వచ్చేస్తుందండి. ఈవెన్ ఈ తీగ కూడా మనకి అన్పాలిష్డ్ వచ్చేస్తుంది. ఈ బీడ్స్ ఉన్నాయి కదా, ఇవైతే రియల్ అనమాట. కావాలి అనుకుంటే screen shot తీసుకోండి. ఈచ్ వన్ అయితే 1999 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది ఈచ్ వన్ కాస్ట్. కావాలి అనుకుంటే ఇలా ప్రైస్తో screen shot తీసుకోండి ఈచ్ వన్. నెక్స్ట్ వన్ అయితే నవరత్న నెక్ సెట్ అండి. నవరత్న నెక్ పీస్, ఇయర్ రింగ్స్ వస్తాయి ఈ విధంగా. సో కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసుకోండి. 850 rupees free shipping all over India. 850 rupees అండి, free shipping all over India వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. మీకు ఇందుకు సేమ్ మ్యాచింగ్ బ్యాంగిల్స్ కావాలంటే కూడా అవైలబుల్గా ఉంది. ఓకే, నెక్స్ట్ వన్ అయితే బ్యూటిఫుల్ అండి. చైన్ వచ్చేసరికి మనకి కంప్లీట్గా మైక్రో పాలిష్ వస్తుంది అనమాట. చైను 30 ఇంచెస్ వస్తుంది, కంప్లీట్గా మైక్రో ప్లేటెడ్ చైన్ అండి ఇది. ఓకే, అండ్ డాలర్ వచ్చేసరికి మనకి కంప్లీట్గా పంచలోహ, ప్యూర్ పంచలోహ మల్టీ కలర్ లోటస్ వచ్చేస్తుంది ఈ విధంగా. లాంగ్ లెంత్ వస్తుంది, బ్యాక్ ఫుల్లీ క్లోజ్ ఉంటుందండి. సో ఇది మనకి ఓన్లీ చైనే 30 ఇంచెస్ ఉంటుంది. అండ్ లాకెట్తో కలిపి 31, 32 దాకా వచ్చేస్తుంది లెంత్. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. మోస్ట్లీ తమిళనాడు సైడ్ అయితే ఇలానే యూజ్ చేస్తారండి. పంచలోహ డాలర్ ఉంటుంది, చైన్ ఉంటుంది అనమాట. సో ఇంకా లాంగ్ లెంత్ అవే వేసుకుంటారు శారీస్కైనా దేనికైనా కూడా. చాలా ట్రెండింగ్ అనమాట ఇక్కడ ఇవి. 1099 రూపీస్ అండి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో screen shot తీసుకోండి. 1099 రూపీస్. నచ్చిన వాళ్ళు ప్రైస్తో screen shot తీసి WhatsApp చేసేయండి. చాలా అంటే చాలా బాగుంది లుక్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్ అండి. ఇది ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది. ఓకేనా, లక్ష్మీ అమ్మవారు వస్తుంది ఇలాగా, కింద పర్ల్ హ్యాంగ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి క్లిప్ అనమాట, మనకి హెయిర్ క్లిప్ అనమాట. ఇలా హెయిర్ క్లిప్ ఇలా వచ్చేస్తుంది.
ఇది ఓకే, ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. 350 free shipping all over India. 350 rupees అండి, free shipping all over India వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్ screen shot తీసి WhatsApp చేసేయండి. నెక్స్ట్ వన్ అయితే బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది ఇది కూడా మనకి. అండ్ ఫుల్ సీజెడ్ స్టోన్తో ఇలాగా మనకి గోల్డ్ రిప్లికా, డైమండ్ రిప్లికా లాగా ఉంటుంది అనమాట. సింపుల్ డిజైన్ ఉంటుంది. సో ఎవరైనా కూడా వేసుకోవచ్చు హ్యాపీగా, ఎలాంటి హెవీ లుక్ అనేది ఉండదు అనమాట, సింపుల్ ఉంటుంది. అండ్ బ్యాక్ చైన్ లింక్స్ కూడా వస్తాయండి, విత్ బ్యాక్ చైన్తో వస్తుంది. అండ్ క్యూట్ స్టడ్స్ ఉంటాయి అన్నమాట, పుష్ బ్యాక్లో క్యూట్ స్టడ్స్ ఉంటాయి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది సెట్ అయితే మనకి ఇలా ఉంటుంది లుక్. సో ఎవరికైనా నచ్చింది అంటే screen shot తీసుకోండి. 450 free shipping all over India, only for 450 rupees అండి, free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసి WhatsApp చేసేయండి. చాలా బాగుంటుంది సింపుల్గా. అండ్ విత్ బ్యాక్ చైన్తో వస్తుంది మనకి, బ్యాక్ చైన్తో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా పింక్ చేసేయండి. అండ్ సేమ్ మనకి వన్ మోర్ బ్యూటిఫుల్ ఇలా సింపుల్గా ఫ్లవర్ నెక్ వస్తుందండి. సో ఇలా సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది, మల్టీ కలర్ ఫ్లవరు. అండ్ దీనికి కూడా మనకి బ్యాక్ లింక్స్ వస్తాయి. చూడండి ఇయర్ రింగ్స్ ఎంత ముద్దుగా ఉన్నాయో. ఓకే, సో ఇదన్నమాట పీస్. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే screen shot తీసుకోండి అండి. 450 free shipping all over India, 450 rupees free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో screen shot తీసి WhatsApp చేసేయండి. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇది హెవీ అండ్ క్యూట్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది శారీస్కైనా ఫ్రాక్స్కైనా కూడా, లెహంగాస్కి అలాగా. ఓకే, ఇది look. So with back chain ఉంటుందండి మనకి. 999 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్ screen shot తీసుకోండి. 999 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది with back chain. With back chain కూడా ఇచ్చేస్తాను. ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. నెక్స్ట్ పంచలోహాలోనే 1150 సెట్ అండి.
1150 rupees set అనమాట. So green colour with back chain వస్తుంది అండ్ ఇయర్ రింగ్స్ స్క్రూ వచ్చేస్తుంది. క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ సూపర్ ఉంటుందండి. స్మూత్ ఫినిషింగ్ అండ్ క్వాలిటీ ఉంటుంది. 1150 rupees free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్ స్క్రీన్ షాట్ తీసుకోండి. 1150 rupees only. And మైక్రోప్లేటెడ్లో మనకి లాంగ్ చైన్, ఓన్లీ చైనే మనకి 24 ఇంచెస్ ఉంటుందండి. అండ్ చిన్ని లాకెట్ వస్తుంది ఈ విధంగా. ఓకేనా? చైన్ ప్యాటర్న్ అయితే ఇది రియల్ గోల్డ్కి ఏమాత్రము తీసిపోదు, అంత బాగుంటుంది. హార్ట్ షేప్లో వస్తుంది. 550 రూపీస్ అండి, free shipping. 550 free shipping all over India. Next ఈ కంటే అండి, మల్టీ కలర్ వస్తుంది కంటి, బ్యాక్ థ్రెడ్ వస్తుంది. ఇలా ఉంటుందండి సింపుల్ శారీస్కి. ఇంకెంత సింపుల్ అంటే అంత సింపుల్ అనమాట. సింపుల్ శారీస్కి అయితే చాలా సూపర్ ఉంటుంది. అండ్ ఇప్పుడైతే మనకి ఇలా స్టడ్స్ కూడా ఇచ్చేస్తున్నారు వీటికి. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇందులోనే మనకి ఇక్కడ మల్టీ స్టోన్ వచ్చింది కదా, సో ఇక్కడ వచ్చేసరికి ఫుల్ వైట్ స్టోన్ వచ్చేస్తుంది అనమాట కంటి ఫుల్గా. సో ఇది కావాలంటే ఇది, ఇది కావాలంటే ఇది, ఏదైనా బుక్ చేసుకోండి. ఈచ్ వన్ అయితే 420 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఈచ్ వన్ కాస్ట్ 420 రూపీస్ అండి. Free shipping all over India వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళైతే ప్రైస్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. బ్యాక్ థ్రెడ్ వస్తుంది. చైన్ కావాలంటే చైన్ వేసుకోవచ్చు మీరే. 420 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఓకేనా? అండ్ కలెక్షన్ అయితే ఇంతండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.